హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఏంటంటే మా విలేజ్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఒక అందమైన గిరిజన గ్రామం ఉంది. అడవి మధ్యలో ఆ గ్రామం ఉంటుంది. ఆ గ్రామం పక్కనే ఒక ఏటల మడుగు అనే వాగు కూడా ఉంది.
ఆ ప్లేస్ చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, పూర్తి వరకు చూడండి.
ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ చలంపాలెం గ్రామంకి వచ్చాము. ఈ గ్రామం నుంచి ఆ పక్కనే ఒక చిన్న విలేజ్ ఉంది చూడండి. ఫ్రెండ్స్, రోడ్ను చూడండి, బురద బురదగా ఉంది. ఇప్పుడైతే మనం ఈ దారిలోనే వెళ్ళబోతున్నాం. మనం చూడండి, ఇక్కడ మొత్తం పెంకిటిల్లే కనిపిస్తాయి ఎక్కడైనా. ఈ గోడలు కనిపిస్తున్నాయి కదా, ఈ మొత్తం మట్టితోనే అలికినాయి. వాళ్ళు ఇటుకలు కూడా ఈ యొక్క మట్టితోనే, బంక మట్టితో ఇటుకలు తయారు చేసి ఈ ఇళ్ళనైతే నిర్మిస్తారు చూడండి. ఇక్కడ ఈ ఊర్లో ఈ ఒకటే బోర్ ఉందంట ఈ అందరికీ. ఇల్లు అయితే చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ ఈ బోర్ అయితే ఒకటే ఉంది. చూద్దాం నీళ్ళు ఎలా ఉన్నాయి. తాగి చూద్దాం ఎలా ఉంది. బాగున్నాయి. ఈ పక్కనే అరటి చెట్టు అయితే ఉంది. కూరగాయల మొక్కలు అయితే వేసారు చూడండి. చాలా రకాల కూరగాయల మొక్కలు అయితే ఉన్నాయి. ఇదేమంటారు, ఇది కీరదోస కదా చూడండి, కీరదోసకాయలు, చక్కెరకాయలు అయితే పండిపోయింది. ఇది చూడండి, దీన్ని ఇదైతే పశువుల పాక, చాలా బాగా డిజైన్ చేశారు, బయటికి రాకుండా పశువులు. మేకలు ఉంటాయి ఇక్కడ, అడిగి ఇలా కట్టేస్తాను. ఇక్కడైతే చిన్న పిల్లలు ఉన్నారు చూడండి, అక్కడైతే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బాత్ పెడతామా? బాత్ పెదారు రాకేష్, వీడి పేరు రాకేష్ అట. ఇక్కడ చిన్న పాప అయితే ఉంది చూడండి. వీళ్ళ అమ్మ నాన్న అయితే పనికి వెళ్ళారట. పనికి వెళ్ళడం వల్ల వీడే చిన్నోడు చూసుకుంటుండు చూడండి. చిన్న పిల్లగాడికి ఇచ్చారు బాధ్యత. చూడండి పాపనైతే చాలా ముద్దుగా ఉంది. చిన్న పిల్లాడు చూసుకోవడం అంటే చాలా గ్రేట్ కదా. ఇక్కడ వాళ్ళు అందరూ పనికి వెళ్ళిపోతారు, పొద్దుననగా వెళ్ళి సాయంత్రం వరకు పని చేసుకుని ఇంకా ఇంటికి వస్తారు. కానీ చిన్న పిల్లాడైతే చూసుకుంటుండు, చాలా మంచిదా. బయటకలే నేను అంతేలేనా, స్కూల్కి అయితే వెళ్ళడట మనోడు. ఈ పాపను చూసుకుంటూ ఇంట్లో ఉండే. ఇక్కడైతే ఈత చెట్టు ఉంది, ఇక్కడ ఆ కళ్ళు అనేది చుక్కలు చుక్కలు పడుతున్నాయి. చూపెట్టు ఒకసారి దగ్గరికి. ఇప్పుడైతే మీకు కళ్ళను చూపెడతాను ఎక్కి
ఈ విధంగా.
విరకంగా ఇద్దాం.
ఈత కళ్ళను చూపిస్తాను చూడండి. ఇది ఒక్కొక్క డ్రాప్ అనేది ఇలా పడుతూ ఉంటుంది. ఆ చుక్కలన్నీ అక్కడ పడి ఈ యొక్క కుండ అయితే నిండిద్ది చూడండి. కనిపిస్తుందా? ఇంటిని చూడండి, చాలా బాగుంది. ఈ మొత్తం ఈ గోడలు అనేది వీళ్ళు అలుపుతారు ఇలా చూడండి. ఇక్కడ ఒక అక్క అయితే కూర్చొని ఉంది. తెలుగు వాత అక్క. ఈ అక్క వాళ్ళకి తెలుగు అయితే రాదట, కోయ భాష వచ్చు. కనిపిస్తుందా లేదా? మీదే అక్కలోను ఈ ఇల్లు అయితే వెళ్దాట ఈ అక్క వాళ్ళది. ఫ్రెండ్స్, ఈ ఇంటిని చూడండి, చాలా బాగుంది. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి ఒక తలుపుని అయితే చేశారు. వీళ్ళే తయారు చేసుకున్నారు అనుకుంటా దీన్ని చెక్కతో. చెక్కతో ఇలా తయారు చేసి ఇక్కడ పెయింట్ అయితే వేశారు. ఈ కుర్చీ భలే ఉంది. ఇది కూడా దీన్ని వీళ్ళే తయారు చేశారు అనుకుంటున్నా. మా నాన్న క్యాప్. ఇక్కడ ఇంటి పక్కన ఒక వైపు అయితే పొయ్యి అయితే ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడ గ్యాస్ అలాంటి ఏమీ వాడరు ఇక్కడట, మొత్తం కట్టెలతోనే ఈ యొక్క ఆహారాన్ని వండుకొని తింటారు అన్నారు చూడండి. పైన చూడండి కొన్ని చీపుర్లు అయితే ఉన్నాయి. ఈ చీపుర్లు పాడవకుండా ఇటుకలన్నీ మట్టితో తయారు చేస్తారు. ఈ బంక బంక మట్టితోని ఈ బంక మట్టితో తయారు చేసిన ఇటుకలను ఈ విధంగా కడతారన్నమాట. ఫ్రెండ్స్, మనకు ఈ ఊరిని వీడియో తీయడం అయిపోయింది. ఇక్కడ ఈ ఊరి పక్కనే ఒక ఏట్లమాడు కానీ వాగైతే ఉందట. అక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మనం అక్కడైతే వెళ్దాం. ఇక్కడ అన్ని ఇళ్ళ కంటే ఈ ఒక్కిల్లే బాగుంది, మంచి కలర్ వేసుకొని బ్లూ కలర్. ఇంకా మనం వాక్ అయితే బయలుదేరుదాం. అక్కడ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. ఇక్కడ వ్యవసాయం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. మన మనమైతే ఇక్కడ వరిని నాటుతాము, కానీ ఇక్కడ ఇలాగే చల్లేస్తారు వరిని. ఇంకా దానికదే ఎదిగిపోద్ది మొత్తం. ఇక్కడ సేంద్రియ వ్యవసాయం అన్నమాట. చూడండి, మొత్తం అంటే విత్తనాలు అనేవి ఇలా చల్లేస్తారు, వాటికవే మొలకెత్తి అవే ఎదుగుతాయి అన్నమాట. ఎలాంటి మందులు కానీ రసాయనాలు కానీ వాడరు అనమాట. ఇంకా ఈ కొండ ఎక్కితే అవతల పక్క వాగుందట. ఏ తమ్ముడు, ఏం పేర్రా? అర్జున్ అట. ఈరోజు వస్తావా ఇలా మేపడానికి? తెలుగు వాతే వర్రా, తెలుగు రాదట వీళ్ళకి, చిన్న పిల్లగాళ్ళకి. రోజు వాతేనే ఇలా మేత నాకు. చిన్న పిల్లగాళ్ళు మొత్తం అడవంతా తిరిగేస్తున్నారు. చెల్లి నా బాతనాటే చలంపాలమా చింతల పోడట వాళ్ళు. ఇందాక చూపించాం కదా ఇల్లు, ఆ ఇళ్లలో వీళ్ళు ఉంటారు.
చదువుకునే వయసులో వీళ్ళైతే ఇక్కడ పశువులు మేపడానికి వస్తున్నారు. ఫ్రెండ్స్, మొత్తానికి మనం ఏట్ల మాడుగానే వాగు దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. చూడండి, వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఇంకా మనోళ్ళు అయితే ఆడుకుంటున్నారు అక్కడ. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ ముందలైతే అక్కడ వాటర్ ఫ్లో అవుతుంది, చూపిస్తాను. ఈ అన్న ఇక్కడ చేపలు పడుతుండు. ఇప్పుడైతే అక్కడ వెళ్దాము. ఈ అన్నయ్య చూడండి, కొన్ని చేపలు అయితే పట్టారు. ఫ్రెండ్స్, ఇది అన్నమాట ఈ ప్లేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ ప్లేస్ మీలో చాలా మందికి తెలియదు అనుకుంటున్నాను. నాకైతే ఇక్కడ రావడం అయితే ఇది రెండోసారి ఏమో. చూడండి, ప్లేస్ ని చాలా బాగుంది. సౌండ్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంది. ఫ్రెండ్స్, చూశారు కదా మా ఈ వీడియోని. ఇదైతే ఏటల మడుగు. మొత్తం ఇలా వాగులోని ఇలా వాటర్ ఉంటుంది. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం ఇలా వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఇక్కడ టూర్ అని ప్లాన్ వేసి ఇక్కడ వచ్చి అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు మా వాళ్ళు అయితే. మీరు కూడా ఎప్పుడైనా ఈ యొక్క ప్లేస్ అయితే విజిట్ చేయండి. ప్లేస్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇక్కడ రావడం అయితే.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఇలానే సపోర్ట్ అనేది ఇస్తే మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఒక మోటివేషన్లా ఉంటుంది. Thank you.